Hi, welcome to our channel rabbit dreams. నేను మీ కృష్ణ. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. ఇక స్టోరీలో కలుపుదాం. My dear call cut అయిన తర్వాత దెయ్యం ఇంకేం పని లేదు, ఎప్పుడు చూసినా ఎవరినో ఒకరిని వేపుకు తింటూనే ఉంటుంది అని అనుకుని బాగా ఆలోచించి దీనికోసం ఒక కన్నీ ఫెలో కావాలి అని హైదరాబాద్ కమిషనర్కి కాల్ చేశాడు. మిస్టర్ వర్మ గురించి చెప్పాడు దట్ కమిషనర్కు. వాళ్ళకైతే తనతో పని పడింది అని దీన్ని ఉపయోగించుకోవాలని కన్నీ ఐడియా వేసుకున్నాడు మనసులోనే కమిషనర్. ఏంటి వర్క్ అని సూటిగా సుత్తి లేకుండా అడిగాడు that commissioner. కొంచెం క్రిమినల్ మైండ్ ఉన్న ఒక పది మంది గుండాలు అరేంజ్ చేయమని అడిగాడు. దానికోసం మీరు అడిగినంత డబ్బు ఇవ్వటానికి రెడీగా ఉన్నామని చెప్పాడు. ఓకే, వెయిట్ చేయండి అని చెప్పి టకాటకామని ఒక పది మంది లిస్ట్ సెండ్ చేశాడు కమిషనర్. ఆ పది మంది లిస్ట్ చెక్ లిస్ట్ చెక్ చేసుకొని వీళ్ళ గురించి బయట ఎక్కడా తెలియటానికి వీల్లేదు, చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఇన్వాల్వ్ అయి ఉన్నారు, మీ ఇష్టం అని హెచ్చరించి మీకు ఏం కావాలో చెప్పలేదు అన్నాడు పిఏ. డీజీపీ ప్రమోషన్ అని నిర్మోహమాటంగా అడిగాడు. ఓకే, మీ ప్రమోషన్ మీ టేబుల్ మీదకి వస్తుంది అని చెప్పి కాల్ కట్ చేశాడు పిఏ. వెంటనే అతిథికి కాల్ చేసి ఆ పది మంది గురించి ఎక్స్ప్లెయిన్ చేశాడు. ఓకే అని తన ప్లాన్ అంతా వివరించి ఎక్కడ చిన్న పొరపాటు జరిగినా నీ హెడ్ హౌరా బీచ్కి వేలాడుతుంది అని జాగ్రత్త అని కాల్ కట్ చేసింది. నా హెడ్ కాదే నిన్ను కాళీమాతకి బలి ఇవ్వాలని తిట్టుకొని పాపం ఎవరో అమ్మాయి ఇలాంటి సైకోకి ఎందుకు ఎదురైందో పాపం అనుకున్నాడు మనసులోనే. కానీ తప్పదుగా చేసి తీరాలి అని అనోన్ నెంబర్ నుంచి కాల్ చేశాడు ఒక రౌడీకి. అటువైపు నుంచి కాల్ ఎత్తగానే ప్రొఫెషన్గా మారి చేయాలనుకున్న ప్లాన్ మొత్తం వివరించి నువ్వు చేయగలిగితే పది లక్షలు నీ అకౌంట్కి వస్తాయి అని చెప్పాడు పిఏ. ఊరికే జులైగా తిరిగే వాడికి ఫోన్ చేసి పది లక్షలు ఇస్తామంటే ఆశపడకుండా ఉంటాడా? అందులో వాడు ఒక రోగ్. చేస్తానన్న డీలింగ్ కుదిరించుకున్నాడు. ఒక పక్కా రోడ్ సైడ్ రోగ్గా మారి బిహేవ్ చేయాలని, దొరికినా కూడా యూటీజింగ్ కేసు కింద మళ్ళీ ఉండాలని గట్టిగా వార్నింగ్ ఇచ్చాడు. ఇందులో చాలా పెద్దవాళ్ళు ఇన్వాల్వ్ అయినట్టు ఉన్నారు, తేడా వస్తే సెకండ్స్లోనే ప్రాణాలు గాలిలో కలిసిపోతాయి, బాగా అబ్జర్వ్ చేసి టూ డేస్ తర్వాత ప్లానింగ్ రెడీ చేయి అని కాల్ కట్ చేశాడు పిఏ. కాల్ కట్ అయిన తర్వాత ఊపిరి గట్టిగా పీల్చి వదిలి ఈ పాపం నా భార్య బిడ్డలకి తగలకుండా చేయమని దేవుణ్ణి కోరుకున్నాడు పిఏ. ఇక ఊర్లో ఉన్న చిన్ను ఇంటికి వచ్చాడు అరుణ్. తను డిన్నర్ కంప్లీట్ చేసుకొని మరీ వచ్చాడు. ఇక్కడ చిన్ను వాళ్ళ ఇంట్లో కూడా అందరూ కలిసి డిన్నర్ చేసి లివింగ్ హాల్లోనే కూర్చొని మాట్లాడుకుంటున్నారు. వచ్చి రాగానే తెలు వచ్చి రాని తెలుగు మాట్లాడేస్తుంది సిరి కూడా. తన కలుపుగోలుతనంతో ఆకట్టుకుంటుంది వాళ్ళని. తన పేరెంట్స్ ఎప్పుడూ అంత క్లోజ్గా ఉండరని అనన్య తన పేరెంట్స్ దగ్గర గారాలు పోవటం చూసి తన కన్నుల్లో చిరుతడి. అంతకు ముందుగానే వచ్చిన అరుణ్ సిరి పక్కన కూర్చొని సిరి చేతిని కలిపి ఉంచాడు. అరుణ్ని చూసి చిన్నగా నవ్వి కళ్ళు ఆర్పింది ఓకే అని. రేపు ప్లాన్ ఏంటి అన్నాడు అరుణ్. రేపు మనం మన తోటకి వెళ్తున్నాం. మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వరకు అక్కడే టైం స్పెండ్ చేసి వద్దాం. అక్కడే ఫుడ్ కూడా అరేంజ్ చేయమ అరేంజ్మెంట్స్ చేద్దామని ఎంతో సంతోషంగా చెప్పింది అనన్య. వెంటనే రాము ఓకే చేశాడు. నేను ఏర్పాట్లు చేస్తాను అన్నాడు రాము. అయితే నాకు నాటుకోడి కావాలని చిన్ను గారాలు పోయింది. రాము దమ్ సింబల్ చూపించాడు చిన్నుగాడికి. రేపు ఎలాగైనా కాంతాన్ని కాకా పట్టి వచ్చేయాలని ప్లాన్ వేశాడు అరుణ్. వాళ్ళ జర్నీ కూడా రేపు నైట్ అవటంతో ఈవినింగ్ వరకు టైం స్పెండ్ చేయొచ్చని కూడా ఓకే చేశాడు. లేట్ నైట్ అవుతుంది కదా అని వెళ్ళి పడుకోండి అని చెప్పి రాము వాళ్ళు తన రూమ్కి వెళ్ళిపోయారు. చిన్ను కూడా సిరిని తీసుకొని వెళ్తూ, బావా నేను వెళ్ళి డాడీ దగ్గర కొంచెం సేపు ఉండేసి వస్తాను. నువ్వు తీసుకెళ్ళు సిరిని పైకి అని చెప్పి ఫాస్ట్గా వెళ్ళిపోయింది రాము రూమ్లోకి చిన్ను. తను వెళ్ళి తను వెళ్ళే వరకు వెయిట్ చేసి సిరిని రెండు చేతుల్లోకి తీసుకున్నాడు అరుణ్. సిరి భయపడి వదలండి సార్ ఎవరైనా చూస్తారు అంది. ఇక్కడ ఇంకెవరు ఉన్నారు కదా. పైకి తీసుకెళ్లి బెడ్ మీద కూర్చొని తన పక్కనే కూర్చోబెట్టుకున్నాడు. అవును సార్ మీరు బస్కి బుక్ చేస్తా అని చెప్పారు కదా అంది సిరి. ఇప్పుడు కూడా అదే చేశాను. నైట్ తొమ్మిది గంటలకు బస్సు. నువ్వు అడిగావు కదా లాంగ్ జర్నీ చేయాలని. అందుకే బుక్ చేశానంటూ చేయి తీసుకుని ముద్దు పెట్టుకున్నాడు అరుణ్. తను కూడా అరుణ్ చేతిని ముద్దు పెట్టుకుంటూ అవును ఇంత టైం స్పెండ్ చేయడం ఎప్పుడు కుదురుతుందో అని అలా మాట్లాడుకుంటూ టైం స్పెండ్ చేశారు. హాఫ్ అన్ అవర్ అవ్వగానే చిన్ను రావటంతో దూరం జరిగి కూర్చున్నారు. వాళ్ళని చూసి ఇంకేంటి లవ్ బర్డ్స్ చెప్పండి అంది బెడ్ మీద కూర్చొని. ఏం లేదులే కానీ రాగం తీస్తూ రేపు వెళ్ళిపోతున్నాం కదా ఏమన్నా రాయబారాలు చెప్పాలా అని దీర్ఘం తీశాడు అరుణ్. ఓవర్ చేయకు బావా అంది చిన్నగా. ఓవర్ కాదే నిజంగా చెప్తున్నాను. ఏమైనా చెప్పాలా మెసేజ్ కానీ అన్నాడు. ఏమీ అవసరం లేదులే కానీ అవసరం అయిన వాళ్ళే కాల్ చేస్తారు. కాల్ చేసి అనవసరంగా డిస్టర్బ్ చేయడం ఎందుకని ఊరుకుంటున్నాను. లేకపోతే నా సంగతి తెలుసుగా అని పిడికిలి బిగించి చెయ్యి తిప్పి చూపించింది. అబ్బో చాలా ఉందే నీ దగ్గర అని మొట్టికాయ వేశాడు. అబ్బా బావా నన్ను గాని కొట్టావంటే అంది బెదిరిస్తూ. ఏం చేస్తావ్ ఏంటి కొంపతీసి మీ ఆయనకి చెప్తావా ఏంటి? అమ్మో వద్దు నాకు భయం అని వెక్కిరించాడు అరుణ్. టాపిక్ డైవర్ట్ చేయడానికి సిరి వైపు తిరిగి కాలేజ్ గురించి మాటల్లో పెట్టింది చిన్ను. డైవర్ట్ చేయాలంటే నీ తర్వాతేనే ఎవరైనా అని వాళ్ళ మాటలు వింటూ కూర్చున్నాడు. అప్పుడే సిరి వాళ్ళ అమ్మ నుంచి కాల్ వచ్చింది. లిఫ్ట్ చేసి చెప్పు మమ్మీ అనగానే మేము మంగళూరు వెళ్తున్నాము అమ్మమ్మ వాళ్ళ ఇంటికి. అమ్మమ్మకి హెల్త్ అప్సెట్ అయింది. వెంటనే నువ్వు కానీ బయలుదేరు అని చెప్పి.
వద్దు వద్దులే మళ్ళీ నువ్వు ఏ ఏ విలేజ్లో ఉన్నావో ఎర్లీ మార్నింగే వచ్చేద్దువు కానీ అంది సిరి అమ్మ. ఓకే అమ్మా. ఆ అన్నట్టు మీ డాడీకి తెలీదు నువ్వు ఇలా టూర్ వెళ్ళావని. ఎలా అయినా వచ్చేయ్ మీ డాడీ వచ్చే లోపలే అని కాల్ కట్ చేసింది. ఏం చెబుతుందా అని ఎంతో ఆత్రంగా ఎదురుచూస్తున్న చిన్నుని అరుణ్ చూసి సారీ గైస్, అమ్మమ్మ హెల్త్ అప్సెట్ అయిందని అందుకనే మమ్మీ రమ్మని కాల్ చేసింది అంది పాలిపోయిన మొహంతో. ఏం పర్వాలేదులే, అయినా ఇప్పుడు ఎలా వెళ్ళగలుగుతారు, మార్నింగ్ బయలుదేరుదురు కానీ అంది అనన్య. కానీ అమ్ అమ్మ డాడీ వచ్చే లోపలే మంగళూరు రమ్మంది, ఏం చేయాలి ఇప్పుడు అంది సిరి. హే don't worry, నేను మామయ్యతో మాట్లాడేసి వస్తాను, నువ్వు రెడీ అవ్వు అని రాముతో మాట్లాడడానికి వెళ్ళాడు అరుణ్. అరుణ్ వెళ్ళగానే అనన్య చేతులు పట్టుకుని సారీనే, ఇంకా వన్ డే నీతో టైం స్పెండ్ చేయాలని ఉంది. కానీ అక్కడ రిలేషన్స్ అందరూ వస్తారు కదా, చాలా పెద్ద గొడవే చేస్తారు డాడీ కూడా. నెక్స్ట్ టైం నీకోసం తప్పకుండా వస్తాను అంది. It's okay పర్వాలేదు, నా కోసం ఇంత దూరం వచ్చి టైం స్పెండ్ చేసావు కదా, నాకు చాలా హ్యాపీగా ఉంది. పద లగేజీ సర్దుకుందు అని చిన్నుని తీసుకెళ్లి లగేజ్ ప్యాక్ చేసుకున్నారు. అప్పుడే రాముతో మాట్లాడి రావటంతో మామయ్య కార్ అరేంజ్ చేశాడు, మనం డైరెక్ట్గా మంగళూరు వెళ్ళిపోతాము అని చెప్పాడు అరుణ్. అప్పుడే రాము కూడా రావటంతో డ్రైవర్ రెడీగా ఉన్నాడు నాన్న, నువ్వు హ్యాండిల్ చేయగలవు కదా అన్నాడు. హా మావయ్య నేను చూసుకోగలను అని సిరికి చూస్తూ బయలుదేరదామా అని అడిగాడు. అప్పుడే జానకి రావటంతో సిరి వెళ్ళేటప్పుడు పెట్టాలని లంగా ఓణి తెప్పించటంతో అదే ఇప్పుడు సిరికి పెట్టి జాగ్రత్తగా వెళ్ళిరండి అని చెప్పింది జానకి. మావయ్య మీరు లగేజ్ దాంట్లో పెట్టించండి, నేను కాంతం బామ్మకి చెప్పేసి వస్తాను, లేకుంటే గోల గోల చేస్తుంది అని బామ్మ దగ్గరికి వెళ్ళాడు అరుణ్. అన్నట్టుగానే కాంతం బామ్మకు చెప్పేసి బయటకు వచ్చాడు. లోలోపల తిట్ల దండకం స్టార్ట్ చేసింది వెంటనే బయలుదేరాలని చెప్పాడు అని. బయటకు వచ్చి మనవడికి బాయ్ చెప్పి అందరిని చూసి మూతి తిప్పి లోపలికి వెళ్ళిపోయింది. డ్రైవర్ రెడీగా ఉండటంతో కార్ స్టార్ట్ అయ్యారు. వాళ్ళు వెళ్ళగానే చిన్నుకి చాలా లోన్లీగా అనిపించింది. రాము వెంటనే చిన్ను ఈరోజు మన బెడ్రూమ్లో పడుకుందాము అని రూమ్లోకి తీసుకొని వెళ్ళాడు రాము. వెళ్ళగానే బెడ్ పైన చేరి చిన్నుని తన ఒడిలోనే జోకొడుతూ మాటలతో ఎంగేజ్ చేశాడు రాము. సిరి వాళ్ళు ఉండటంతో సరిగ్గా టైం స్పెండ్ చేయక చాలా విషయాలు గురించి పెండింగ్లోనే ఉన్నాయి. అవన్నీ రాముకు వివరించి చెప్పింది. అలా మాట్లాడుకుంటూనే నిద్రలోకి జారుకుంది చిన్ను. నుదుటిపైన కిస్ చేసి మా బంగారు అమ్మ అని పిల్లో మీదకి సర్ది చేయి చేయి వేసి జో కొట్టాడు. కారులో బయలుదేరిన అరుణ్ సిరి బాధపడుతుందేమో అని ఓదార్పుగా సి సిరి చేయి పట్టుకున్నాడు అరుణ్. హలో అంత లేదు, మాకు బాండింగ్. ఆవిడకి ఏమన్నా అయితే ఏడ్చే అంత కాకపోతే మమ్మీ ఫీల్ అవుతుందని వెళ్ళాల్సి వస్తుంది. నాకు మటుకు చిన్నుని వదిలి రావాలనే లేదు. కానీ ఏం చేస్తాం అని డిసప్పాయింట్ అయింది సిరి. ఓసినీ నువ్వు ఏదో బాధపడుతున్నావ్ అనుకున్నాను కదే. లేకుంటే రేపు మార్నింగ్ బయలుదేరేవాళ్ళం కదా అని అరుణ్ కూడా నవ్వేశాడు. ఇక్కడ బెంగళూరులో రవితో మాట్లాడిన తర్వాత ఆదిత్య తన ఛేంబర్లో కొచ్చి అక్కడ అతిథి లేకపోవటంతో కొంచెం రిలాక్స్గా తన చైర్లో కూర్చున్నాడు. ఈడియట్కి ఎన్నిసార్లు కాల్ చేసినా లిఫ్ట్ చేయడం లేదు. ఒక్కసారి అన్నా వీడియో కాల్లో చూద్దామని చాలా ఆశగా ఉనింది. నువ్వు బెంగళూరుకి రావాలి నీ సంగతి చెప్తాను అని తిట్టుకొని తన వర్క్ స్టార్ట్ చేశాడు. రవి కూడా ఆదిత్య వెళ్ళగానే మిస్టర్ వర్మని కలవడానికి హోటల్కి వెళ్ళాడు. కంపెనీ విజిట్ చేయడానికి ఆదిత్య ఇన్వైట్ చేయకపోవటంతో హోటల్లోనే వెయిట్ చేస్తున్నాడు రవి కోసం మిస్టర్ వర్మ. ఈరోజు తన కూతురు పార్టీ అందర్నీ పిలిచి పార్టీ చేయాలనున్నా అతిథి వచ్చి ఆదిత్యతో తనీగా టైం స్పెండ్ చేయాలని చెప్పటంతో ఆ ప్లాన్ విరమించుకున్నాడు. అప్పుడే రవి రావటంతో తను షేక్ హ్యాండ్ ఇచ్చి ప్లీజ్ బీ సీటెడ్ అని రవికి చెప్పాడు మిస్టర్ వర్మ. మిస్టర్ వర్మని చేస్తూ ఈరోజు మీ కంపెనీ విజిట్ చేయాలని అనుకున్నాను. కానీ ఎటువంటి అప్రోచ్ లేనందువల్ల రాలేకపోయాను అని సో మనం కంపెనీ గురించి ఇక్కడే మాట్లాడుకోవచ్చు ఏమో అని చెప్పాడు మిస్టర్ వర్మ. ఎస్ ఎస్ నేను కూడా ఆ విషయాలు మాట్లాడడానికే వచ్చాను. ఆదిత్యకి అంత ఇంట్రెస్ట్ లేదు. ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ అవ్వగానే ఆదిత్య ఓన్ కంపెనీ స్టార్ట్ చేయబోతున్నాడు అనగానే ఓహో గుడ్ అయితే మీకు అభ్యంతరం లేకపోతే ఫిఫ్టీ పర్సెంట్ షేర్ నేను తీసుకుంటాను అని ఆఫర్ చేశాడు మిస్టర్ వర్మ. నో నో అది ఆదిత్య ఓన్గా డిసైడ్ చేసుకోవాలి. తన ఓన్ బ్రదర్ని తన అంకుల్ మటుకే షేర్ ఇవ్వాలని అనుకుంటున్నాడు. కంటిన్యూస్. స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay bye, take care.